Hello friends, welcome back to our channel. Tenth inter చదివి ఇంట్లో ఉంటూ సెక్యూరిటీ గార్డ్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారా? వాళ్లకు ఇదొక శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా మనకు సెక్యూరిటీ గార్డ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేశాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వివరాల్లోకి వెళితే ఈ సెక్యూరిటీ గార్డ్ పోస్టులు వచ్చేసి మెయిన్లీ హైదరాబాద్ లొకేషన్లో రిలీజ్ చేయడం జరిగింది. దీనికి కేవలం మేల్ క్యాండిడేట్స్ మాత్రమే కావాలి. పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల వారు ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. దీనికి మీకు మినిమం బేసిక్ ఇంగ్లీష్ అలానే హిందీ అయితే వచ్చి ఉండాలి. ఈ సెక్యూరిటీ గార్డ్ జాబ్స్ వచ్చేసి ఏటీఎం, స్కూల్స్ అండ్ కొన్ని అపార్ట్మెంట్స్ వద్ద అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ సెక్యూరిటీ గార్డ్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో వారైతే ఖచ్చితంగా ఈ జాబ్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఇంటర్వ్యూ ప్రాసెస్ లేదు. కేవలం మీ కమ్యూనికేషన్స్ అలానే మీ లొకాలిటీని బట్టి ఈ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈ సెక్యూరిటీ పోస్ట్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా పర్లేదు. నెలకు జీతం వచ్చేసి పద్నాలుగు నుంచి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి వీడియో కింద ఉన్నది లింక్లో డిస్క్రిప్షన్ బాక్స్లో ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేశాం. లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో కంపెనీ యొక్క డీటెయిల్స్ అండ్ హెచ్ఆర్ నెంబర్ ఉంటాయి. ఆ హెచ్ఆర్ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీరు డైరెక్ట్గా జాబ్ యొక్క డీటెయిల్స్ అలానే శాలరీ అన్నీ కూడా ఇంకొంచెం వివరంగా తెలుసుకోవచ్చు. మీకు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ కూడా లేదు, మొత్తం కూడా ఫ్రీ. సో ఈ ఆపర్చునిటీస్ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. మరిన్ని జాబ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.